రంగు వస్తున్నట్టుకున్నాయి. ఈ రంగు వచ్చినాయా?
పట్టి పోసేద్దామా?
పోసే ముగ్గిపోతాయి అలాగా. ఏ ఇలా కొయ్యగానే వచ్చేసిందమ్మా.
మంచిది పోతుంది.
వస్తావా?
సిర్రసంకాయలు పెద్ద అయినాయి కదా మన చెట్టు, మొగ్గేద్దాం.
పండుతాయంట.
ముగ్గిపోతాయి, 4 రోజుల్లో ముగ్గిపోతాయి.
ఎండలు అయితే గట్టిగానే ఉన్నాయి మరి. సరే చూద్దాం.
పళ్ళు
ఎందులో గడ్డి వేయాలి, గడ్డేసి
గడ్డేసి అంకురేసేద్దాం.
సరే.
కొంతమంది మందేసి మొగ్గేస్తారు కానీ మనం తినికాయలు కదా, మందు వేయకుండా మొగ్గేద్దాం.
మా ముగ్గుతాయిలో చూడాలి.
చూద్దాం. మందు ఎత్తే బేగా రంగు వచ్చేస్తాయి. మందు అయిన కాయ ఏంటంటే రంగు రాదు, ముగ్గిపోద్ది. కరివేపాకు కరివేపాకు కోద్దంత మన ఉత్తర కోత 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 ఇలకుంది.
కరివేపాకు మొక్క.
ఇది కరివేపాకు చెట్టు, మంచి మంచి స్మెల్ వద్ది
స్మెల్ వస్తుంది. మొక్క బాగానే ఎదిగింది
చెట్టు.
చెట్టు.
ఇలాంటి చెట్టు ఎదిగేటప్పుడు ఏం చేయాలంటే, ఇంకో ఈ పూత ఉందా దగ్గర కట్టు. చెట్టు ఎదిగేటప్పుడు ఏం చేయాలంటే, ఈ పూత ఉంది కదా, ఇది ఇలా తెంపేసుకోవాలి.
అలా తెంపేయడం వల్ల
ఇలా తెంపేసిన వల్ల చెట్టు రుచం కింద పెరుగుద్ది, పైకి పెరగకుండా
అదే ఒకటి పైకి పెరగకుండా బాగా కొమ్మలు వేసుకుని వస్తుంది.
కొమ్మలు కొమ్మలు వేసుకుండి చెట్టు రుచులాగా అవుద్ది అన్నమాట. ఇలా తెంపేసుకోవాలి. అప్పుడు రొట్ట కూడా బాగా వేద్ది. నిన్న ఊరి మీద కరివేపాకు అమ్మేవారు, డబ్బులతో కొనుక్కుండేవాళ్ళు డబ్బులతో కొనుక్కుండేవారు, బియ్యంతో కొనుక్కుండేవాళ్ళు బియ్యంతో కొనుక్కుండేవారు.
బియ్యం అయితే బియ్యం ఇచ్చేవారు. అవును
ఇప్పుడు వాళ్ళు రాక కరివేపాకు ఇబ్బంది వచ్చేస్తుంది.
అవును.
కరివేపాకు ఉంటేనే కదా ఎట్లయినా, లేదా బాగోదు.
కరివేపాకు ఎంత వాడినా మంచిదే అంట కళ్ళకి కట్ట.
బాగోదు, కళ్ళకు మంచిది.
ఇది అది సరిపోద్దిలే అమ్మా. ఇంకా
మన ఉత్తరకు చిన్న చిన్న ఆకుల కింద ఉన్నవే, ఇప్పుడు ఆకులు వేసింది.
మొన్న 2 రోజులు వర్షాలు పడ్డాయి కదా, దానికి కొంచెం బాగానే ఉందిలే పచ్చగా. అందదా
పండు ఉంది.
కొట్టు.
ముగ్గిందా?
ఈ చెట్టుకాయలు చిన్నగా ఉంటాయి కానీ తీయగా ఉంటాయి మాట. తొన్నలు అయితే పెద్దగానే ఉంటాయి, కాయ అయితే చిన్నగా ఉంటుంది. హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానని మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అమ్మకైతే బజ్జీలు వేస్తున్నానండి. అదే ఎలా తయారు చేస్తున్నాను చూడండి. ఈ అమ్మకు బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అమ్మకు బజ్జీలు ఎన్ని తిన్నా పర్వాలేదండి, కడుపు నొప్పి కట్ట రాదు. ఫస్ట్ ఈ ఆకులు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఆ అమ్మకు కట్ చేసాను. ఇది శుభ్రంగా కొంచెం నీళ్ళు వేసుకుని శుభ్రంగా కడిగేసుకుందాం. ఇది పక్కన పెడదాం. ఇది హాఫ్ కిలో శనగపిండి ఇలా ఉండలు లేకుండా కలిపేసుకుందాం. ఇందులోనే ఒక సూంటి కారం వేద్దాం, ఒక అర స్పూను సాల్టు, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకున్నాక ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకుంటే కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకుంటే సరిపోద్ది శనగపిండి. ఎలా గుబ్బుని చూసావా?
భలే వచ్చినాయమ్మా,
చాలా బాగా వచ్చినాయి. బాగున్నాయి, తినేస్తారు మీరు. పప్పులోకి వేసుకుందాం.
అలా పట్టు, కాలిపోతుంది.
కాలిపోతుందా? చాలా టేస్ట్గా ఉందమ్మా.
బాగున్నాయా?
కరకరలాడుతున్నాయి. వేడి వేడి ఆమ్మకు బజ్జీలు అయితే రెడీ. చాలా సూపర్గా ఉన్నాయి. నచ్చితే మీరు ట్రై చేయండి.